అందమైన ముఖానికి మరింత అందాన్నిచ్చే టిప్స్ ఒక్కోసారి మనకి అందుబాటులో ఉన్నా కూడా వాటిని పెద్దగా పట్టించుకోము. లేనిపోని రంగులతో ముఖాన్ని అందంగా మలుచుకుంటుంటాం. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న వాటితోనే మన ఫేస్ని అందంగా మలుచుకోవచ్చని చెప్తున్నారు బ్యూటీషియన్స్. మరి అవేంటో తెలుసుకుందామా? నెంబర్ వన్, మనం ఉల్లిపాయలు తరిగేటప్పుడు కళ్ళలో నుంచి నీళ్లు రావడం సహజం. అందుకే వాటిని ఎంత త్వరగా కట్ చేస్తే అంత మంచిది అనుకుంటాం. కానీ ఉల్లిపాయలు తరిగిన తర్వాత వాటిలోంచి ఒక ముక్కను తీసుకొని మన కనుబొమ్మలకు రాసుకుంటే కనుబొమ్మలు నున్నగా వచ్చి మంచి షేప్లోకి తయారవుతాయట. అలాగే ముఖానికి ఆనియన్ ముక్కలను రుద్దుకుంటే ముఖం నున్నగా అందంగా తయారవుతుంది. మరి దీన్ని మీరు కూడా ట్రై చేయండి. నెంబర్ టూ, బంగాళాదుంపలు తొక్కు తీసిన తర్వాత వాటిని చక్రాలుగా తరిగి దాన్ని కంటి కింద పెట్టుకుంటే కంటి కింద వచ్చే నల్లటి మచ్చలు తొలగిపోతాయి. అలాగే కీరా ముక్కలను పెట్టుకున్న ఈ మచ్చలు పోతాయంటున్నారు నిపుణులు. నెంబర్ త్రీ, అలోవెరాని జుట్టుకు పెట్టుకుని గంట తర్వాత హెయిర్ బాత్ చేస్తే జుట్టు నల్లగా ఒత్తుగా ఉంటుంది. అలాగే అలోవెరాని బుగ్గలకి రాసుకుంటే బుగ్గలు మెరుస్తూ ఉంటాయి. నెంబర్ ఫోర్, ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత దానిమ్మ గింజల రసాన్ని పెదవులకు రాసుకుంటే పెదాలు రోజంతా ఎర్రగా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత లిప్స్టిక్కి బదులుగా కూడా దీన్ని రాసుకోవచ్చు. నెంబర్ ఫైవ్, చాలా మందికి శరీరంలో చంకల కింద నల్లగా ఉంటుంది. అటువంటి ప్రదేశాల్లో నిమ్మకాయ ముక్కని ప్రతిరోజు రుద్దుకుంటే వారం రోజుల్లో నల్లని మచ్చలు తొలగిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.